Welcome to Waves Media Telugu. రక్షక భటులకే రక్షణ ఇవ్వలేని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి. రోడ్డు విస్తరణలో భాగంగా ప్రభుత్వాసుపత్రి అవుట్ పోస్టు కట్టడాన్ని కూలగొట్టబోతున్న మున్సిపల్ కార్పొరేషన్. గతంలో దాతల సాయంతో పోలీస్ అవుట్ పోస్ట్ రూమ్ కట్టిన వైనం, ప్రస్తుతం పోలీస్ అవుట్ పోస్టు కూలిస్తే ఎక్కడ ఉండి నిధులు నిర్వహించాలో తెలియక అయోమయంలో ఉన్న అవుట్ పోస్ట్ సిబ్బంది. ఇప్పటికే గోడ కట్టడంతో చుట్టూ తిరిగి వార్లలకు వెళ్లి ఎమ్మెల్సీ కేసుల వివరాలు సేకరణ. అవుట్ పోస్ట్ పోలీస్ సిబ్బందికి ఇంత ఇబ్బంది ఎదురవుతున్నా చీమ కుట్టినట్టు కూడా లేని ఆసుపత్రి అధికారులు. గతంలోనే ఇబ్బందిని అవుట్ పోస్ట్ సిబ్బంది సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లిన వైనం, దాతల సాయంతో మీరే అడగండి అంటూ ఉచిత సలహా. కనీస సదుపాయాలు లేకుండా ఉండటానికి గది కూడా లేకుండా విధులు ఎలా నిర్వహించాలో తెలియక తలలు పట్టుకున్న పోస్ట్ పోలీస్ సిబ్బంది. జిల్లా కలెక్టర్ దృష్టికి సారించాలని కోరుతున్న సిబ్బంది. సమస్య పరిష్కారం అవుతుందా? రక్షణ సిబ్బందికి రక్షణ దొరుకుతుందా? వేచి చూడాలి.
నిన్న.